To my educational channel విద్యా ఉద్యోగ సమాచారానికి స్వాగతం. డిగ్రీ సెకండ్ సెమిస్టర్ అంటే ఫస్ట్ ఇయర్ sem 2 విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి తెలుగులో మనకి 2025-26 అకాడమిక్ ఇయర్ నుంచి సిలబస్ అయితే చేంజ్ అయింది. ఆ సిలబస్ ప్రకారమే కొత్త లెసన్స్ మీకు ఇక్కడ ఈ ఛానల్లో నేను ఇవ్వడం అనేది జరుగుతుంది. సో ఇంతకుముందు మీకు ఆధునిక కవిత్వం నుంచి 3 ఇచ్చాను, ప్రాచీన కవిత్వంలో ఒకటి ఇచ్చాను. ఇప్పుడు మనము ఈ సెమిస్టర్లో భాగంగా ఉన్నటువంటి ఒక నవల, ఆ నవల పేరు మనకు వచ్చేసి తెలుగు వీరుడు అండి. దీన్ని రాసింది మనకు బిరుదురాజు రామరాజు, తెలంగాణకి చెందినటువంటి బిరుదురాజు రామరాజు ఈ నవలను రాయడం జరిగింది. ఇందులో ఉన్న ఇతివృత్తం వచ్చేసి మనకి ఒకప్పుడు ఈ మెదకు పాపన్నపేట సంస్థానాలను పరిపాలించినటువంటి సదాశివరెడ్డి అనే ఒక తెలుగు వీరుడి యొక్క కథ మనకు ఈ నవలలో కనిపిస్తుంది. మరి ఈరోజు ఈ నవల అనేది మీకు అంటే దాన్ని అధ్యయనం చేసేటప్పుడు కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. ముఖ్యంగా ఏ సంఘటన తర్వాత ఏ సంఘటన జరిగింది, దాంట్లో ప్రధానమైనటువంటి పాత్రలు ఏమున్నాయి, దాంట్లో ప్రధానమైనటువంటి ఇతివృత్తం ఏముంది, ఆ కోణంలో మీరు చదవగలిగితే ఈ నవల మీకు సులభంగా అర్థమవుతుంది. ఇక్కడ ఇచ్చేటటువంటి ప్రశ్నలు ఏవైతే ఉన్నాయో రేపు యూనివర్సిటీ ఎగ్జామ్స్లో మీకు ఆన్సర్ చేయడానికైతే అవకాశం ఉంటుంది. ముందుగా మనము ఈ నవలలో ఉన్నటువంటి ఇతివృత్తాన్ని చర్చించే ముందు అందులో ఉన్నటువంటి పాత్రల గురించి పరిచయం చేస్తా ఈ వీడియోలో. ఈ వీడియో కొన్ని మీకు భాగాలుగా ఉంటుంది, పార్ట్ 1, పార్ట్ 2, మొత్తం ఎన్ని భాగాలు వస్తే అన్ని భాగాలు అయితే సింపుల్గా ఇవ్వడానికి అయితే ప్రయత్నం చేస్తాను. మరి మీరైతే ఈ ఫాలో కండి. ఇక్కడ మనకి 1952లో ఈ నవల రాయబడింది. మెదక్ సంస్థానానికి చెందిన సదాశివరెడ్డి అనే ఒక రాజు, అంటే యువరాజు, సంస్థానానికి రాజుగా ఉన్నటువంటి వ్యక్తి సదాశివరెడ్డి, అతని యొక్క వీరగాథ ఈ నవలలో మనకు వర్ణించబడింది. ఇక ఇందులో ఉన్న పాత్రలు చూస్తే మనకి ప్రధానంగా ఎదురయ్యే పాత్రలు నిజాం ఉల్ముల్క్. నిజాం ఉల్ముల్క్ గురించి ఇందులో పెద్దగా మనకు ప్రస్తావన ఉండదు నవలలో. కాకపోతే మనం ఒకటి ఏమర్థం చేసుకోవాలి అంటే దక్కన్ ప్రాంతంలో మనకు 1724లో అసఫ్ జాహీ అంటే నిజాం వంశస్థాపకుడు నిజాం ఉల్ముల్క్ అన్నట్టు. ఎందుకంటే ఈ నవలలో మనకు ఈ అసఫ్ జాహీలకు సదాశివరెడ్డికి మధ్య జరిగినటువంటి ఘర్షణే ప్రధానమైనటువంటి ఇతివృత్తం. కాబట్టి అసఫ్ జాహీ వంశం ఏంది, దాని యొక్క స్థాపకుడు ఎవరు అనుకున్నప్పుడు నిజాం ఉల్ముల్క్ ఆ వంశ స్థాపకుడు. తర్వాత దాంట్లో మనకు నిజాం ఉల్ముల్క్ తర్వాత అంటే నిజాములుగా గుర్తించబడినటువంటి రెండవ వ్యక్తి ఎవరు అంటే నిజాం అలీ ఖాన్. మధ్యలో వచ్చే నాజర్ జంగ్ కానివ్వండి, సలాబత్ జంగ్ కానివ్వండి, వాళ్ళను నిజాములుగా గుర్తించాము. తర్వాత నిజాం అలీ ఖాన్ని మనం నిజాంగా గుర్తిస్తాము. 1761 1803 మధ్య హైదరాబాద్ సంస్థానానికి ఈ నిజాం అలీ ఖాన్ నవాబుగా పనిచేస్తాడు. మరి ఈ నిజాం అలీ ఖాన్ పీరియడ్లోనే మనకు ఈ సదాశివరెడ్డి యొక్క ఆ సంఘటన అనేది జరిగింది. కాబట్టి ఇక్కడ నిజాం అలీ ఖాన్ చాలా చాలా ఇంపార్టెంట్ పాత్ర. ఎందుకంటే మనకి ఈ నవలలో వీరిద్దరి మధ్య జరిగేటటువంటి ఘర్షణ మనం చూడొచ్చు.
ఇక రాణి శంకరమ్మ, ఈ నవలలో ఉన్నటువంటి ప్రధానమైన పాత్రలలో ఒకటి రాణి శంకరమ్మ. మనకు మెదక్ జిల్లాలోని పాపన్నపేట మెదక్ సంస్థానాలకు అధిపతిగా ఉంటూ మరి చిన్నతనంలోనే భర్త వెంకట నరసింహారెడ్డి చనిపోవడం జరిగింది. ఆ తదనంతరము ఆమె రాజ్యపాలన చేపట్టింది. రాణి శంకరమ్మకి ఎలాంటి సంతానం లేదు కాబట్టి వారి యొక్క చెల్లెలి కుమారుణ్ణే దత్తత తీసుకొని అతన్నే యువరాజుగా ప్రకటిస్తుంది. ఆయన పేరే సదాశివుడు అన్నట్టు. కాబట్టి ఇప్పుడు రాణి శంకరమ్మ పాత్ర గురించి ఇది పరిచయం. తర్వాత సదాశివుడు. ఇక ఈ నవలలో ప్రధానమైన పాత్ర అంటే నాయక స్థానంలో ఉన్నటువంటి పాత్ర ఏది అంటే సదాశివుడు. సదాశివుడు ఇందాక నేను చెప్పిన మీకు రాణి శంకరమ్మ యొక్క దత్తపుత్రుడు. తెలుగు వారి అస్తిత్వం కోసం, తెలుగు సంస్కృతి పరిరక్షణ కోసము, ముఖ్యంగా మరి ఆ సంస్థాన మెదక్, పాపన్నపేట ఈ సంస్థానాల పరిరక్షణ కోసం చివరి కంట తుది రక్తబొట్టు వరకు పోరాటం చేసినటువంటి వీరుడు ఆ సదాశివుడు, రాణి శంకరమ్మ యొక్క దత్తపుత్రుడు. ఇది ఒక ముఖ్యమైన పాత్ర ఈ నవలలో. తర్వాత ప్రభాకరామాత్యుడు. ఈ పాత్ర ఎందుకు వస్తుంది అంటే మనకు ఈ నవలలో మొదట్లో మెదక్ సంస్థానంలో ఈ ప్రభాకరామాత్యుడే దివాన్గా పనిచేసేవాడు. అంటే మనకు ఒక ముఖ్యమైనటువంటి మంత్రి స్థానంలో ఉన్నటువంటి వ్యక్తి, రాజ్యానికి అవసరమైన సలహాలు సూచనలు అందించినటువంటి వ్యక్తి. కానీ ఏం చేస్తుందంటే రాణి శంకరమ్మ ఆమె రాణిగా పట్టాభిషేకం జరిగిన తర్వాత ప్రభాకరామాత్యుణ్ణి తొలగించి అతని స్థానంలో తన యొక్క పినతండ్రి రామకృష్ణారెడ్డిని తీసుకొస్తుంది దివాన్గా. అది ఇక్కడ జరిగినటువంటి సంఘటన. కానీ ప్రభాకరామాత్యుడు ఆ సంస్థానానికి, మెదక్ సంస్థానానికి చాలా విశ్వసనీయమైనటువంటి వ్యక్తి, ఆ రాణి శంకరమ్మ యొక్క క్షేమాన్ని కోరుకునేటటువంటి వ్యక్తి, ఒక ముఖ్యమైన పాత్రే మనకి. కొద్దిసేపే మనకి ఈ నవలలో ఈ పాత్ర కనిపిస్తుంది. తర్వాత రామకృష్ణారెడ్డి. ఇక ఇందాకనే చెప్పుకున్నట్టు ఈ రాణి శంకరమ్మ తన పట్టాభిషేకం తర్వాత ఏం చేసింది, అప్పటిదాకా ఉన్నటువంటి ప్రభాకరామాత్యుని తొలగించి తన పినతండ్రి రామకృష్ణారెడ్డిని దివానుగా నియమించుకుంది. కానీ రామకృష్ణారెడ్డి ఏంటంటే కపట వ్యక్తిత్వం ఉన్నటువంటి వ్యక్తి. రాణి శంకరమ్మకే ఎసరు పెట్టడానికి ప్రయత్నం చేసి మరి ఆ శిక్ష పొందినటువంటి వ్యక్తి రామకృష్ణారెడ్డి. ఇక రుద్రకుమారుడు. ఇక తర్వాత మనకి ఈ నవలలో ప్రధానంగా కనిపించేటటువంటి పాత్రలు, నవల చివరికంటూ ఉండే పాత్ర ఏదంటే మళ్ళీ రుద్రకుమారుడు. ఎప్పుడైతే ప్రభాకరామాత్యుడు చనిపోతాడో, అంటే ప్రభాకరామాత్యుడిని కూడా రామకృష్ణారెడ్డి హత్య చేయించడం జరుగుతుంది. ఆ ప్రభాకరామాత్యుడు చనిపోయిన తర్వాత రాణి శంకరమ్మ తన తప్పు తెలుసుకుంటుంది. అనవసరంగా నేను తొలగించాను ప్రభాకరామాత్యుడిని, కాబట్టి ఆ కుటుంబానికి న్యాయం చేయాలి. రామకృష్ణారెడ్డిని నమ్ముకుంటే అతని యొక్క కపట బుద్ధి బయటపడింది, అతని వల్ల లాభం లేదు. అందుకని ప్రభాకరామాత్యుని యొక్క కొడుకు రుద్రకుమారుణ్ణి మళ్ళీ మంత్రిగా నియమించుకుంది అన్నట్టు. ఇక సదాశివరెడ్డికి చివరి కంట వెంట నిలిచింది ఎవరు అంటే రుద్రకుమారుడే. ప్రతి సందర్భంలో, ప్రతి సంఘటనలో మనకు ఈ రుద్రకుమారుడు ఈ నవల మొత్తం మీద కనిపిస్తుంటాడు.
నెక్స్ట్ వీరరాజు. వీరరాజు ఎవరు అంటే సదాశివుడి యొక్క సేనాధిపతి అన్నట్టు. అవసరమైనటువంటి సందర్భాలలో మరి యుద్ధాలలో పాల్గొనడం కావచ్చు, వ్యూహాలు రచించడం కావచ్చు, ఇవన్నీ కూడా ఈ వీరరాజు చూస్తుంటాడు. నెక్స్ట్ నాగిరెడ్డి అనే మరొక పాత్ర కొంతసేపు మనకి నవలలో కనిపిస్తుంది. ఈ నాగిరెడ్డి ఎవరు అంటే మనకు అంతకుముందు రామకృష్ణారెడ్డి దివాన్గా పనిచేసిండు కదా మనకు ఈ మెదక్ సంస్థానంలో. అతడు తొలగించబడ్డ తర్వాత ఏం చేస్తాడంటే ఒక కుట్ర మొదలు పెడతాడు ఆ సంస్థానానికి వ్యతిరేకంగా. మరి ఆ రామకృష్ణారెడ్డి ఆయన కుట్రను అమలు చేయడానికి తన బావమరిదైనటువంటి ఈ నాగిరెడ్డిని ఏం చేస్తాడు అంటే అంతఃపుర భటులకు అధికారిగా నియామకం చేసేటట్టుగా చూసుకుంటాడు. అట్లా నియామకమైన తర్వాత ఈ నాగిరెడ్డి కూడా రామకృష్ణారెడ్డికి సపోర్ట్ చేస్తూ మద్దతు ఇస్తూ ఆ మెదక్ సంస్థానానికి వ్యతిరేకంగా మరి వ్యూహాలు పన్నడం అనేది మొదలు పెడతాడు. ఇది నాగిరెడ్డి యొక్క ప్రస్తావన. సిద్ధి అంబరుడు. సిద్ధి అంబరుడేమో మనకు సదాశివుడి యొక్క అశ్వదళాధిపతి. అంటే అప్పుడు గుర్రాలు సైన్యంలో ముఖ్యంగా ఉంటాయి కదా, వాటి యొక్క అధిపతి సిద్ధి అంబరుడు మెదక్కి. పార్వతి. ఇక పార్వతి చాలా ముఖ్యమైన క్యారెక్టరు ఈ నవలలో మనకు. ఎందుకంటే ఇప్పుడు ఈ సదాశివుడు యువరాజుగా ఉన్నప్పుడు నాగిరెడ్డి అనే వ్యక్తి ఏం చేస్తాడంటే అతన్ని ఎలాగైనా మరి హత్య చేయించాలనే ఉద్దేశంతో ఆ దక్షిణపు జింకల దిన్నెకు వేటకు తీసుకెళ్తాడు అన్నట్టు ఆ సదాశివుణ్ణి. వేటకు తీసుకెళ్ళినప్పుడు అక్కడ పాపం అతను మరి ఈ కుట్రను గమనించలేక అక్కడ వెంటనే ఈ నాగిరెడ్డి ఉండడము, సదాశివుడు అక్కడే ఉండడము, దీంతో వీరి మధ్య ఒక యుద్ధం, ఘర్షణ అనేది జరుగుతుంది. ఆ ఘర్షణ జరుగుతున్నప్పుడు ఈ నాగిరెడ్డికి సదాశివుడికి ఘర్షణ జరుగుతున్నప్పుడు, వీరోచిత పోరాటం జరుగుతున్నప్పుడు అక్కడ ఒక 16 ఏళ్ల ఆ అమ్మాయి వెంటనే ఆ యువరాజుకి మరి ఆ సదాశివుడికి అతని యొక్క ప్రాణాన్ని రక్షించడానికి తన ప్రాణాల్ని కూడా లెక్క చేయదు ఆ నాగిరెడ్డి ఘర్షణలో. కాబట్టి సదాశివుడు వెంటనే మరి ఈ పార్వతిని అయితే మరి అంతే అభిమానంతో తీసుకోవడము, తర్వాత పెళ్లి చేసుకోవడము, ఇవన్నీ కూడా మనం చూడొచ్చు. ఇక ఇంకొక పాత్ర దీంట్లో బుచ్చిరెడ్డి. బుచ్చిరెడ్డి ఎవరు అంటే ఇందాక నేను చెప్పిన కదా, ఈ ఎవరైతే మనకు పార్వతి ఉందో పార్వతి యొక్క తండ్రి పేరు. అంటే వీళ్ళది మామూలు సామాన్య కుటుంబం, కానీ రాజులతోటి వివాహిక సంబంధం ఏర్పడడానికి కారణం ఏంటిది అంటే అక్కడ నాగిరెడ్డికి సదాశివుడికి జరిగినటువంటి ఘర్షణలో ఈ పార్వతి అక్కడే గడ్డి కోయడానికి రావడము, దాని తర్వాత మరి అక్కడ చూడడము ఆ సంఘటన, వెంటనే సదాశివుడి ప్రాణాలని తన కొడవలితోటి నాగిరెడ్డి మీదకి విసిరి తన సదాశివుని ప్రాణాల్ని కాపాడడము, దాంతో అతను ఆమెను పెళ్లి చేసుకోవడము, ఇవన్నీ మనం చూడొచ్చు. ఇక మీరాలం. మీరాలం ఎవరు అంటే మనకు నిజాం అలీ ఖాన్ ఉన్నాడు కదా, హైదరాబాద్ సంస్థానానికి అధిపతి, ఆయన యొక్క మంత్రి అన్నట్టు. ఈ మీరాలం ఏంటంటే సదాశివుడి యొక్క పట్టాభిషేకం అవి జరిగేటప్పుడు చూసి ఒక సామంత రాజుకి ఇంత వైభవోపేతమైనటువంటి పట్టాభిషేకం జరుగుతుంది అని అసూయ చెంది నిజాంని ఈ సదాశివుడికి వ్యతిరేకంగా రెచ్చగొట్టినటువంటి వ్యక్తి మీరాలం అన్నట్టు. అలీజా. అలీజా ఎవరంటే మనకు నిజాం అలీపై తిరుగుబాటు చేసినటువంటి ఆ వ్యక్తి తిరుగుబాటు చేసి, అంటే కుమారుడు నిజాం అలీపై తిరుగుబాటు చేసినటువంటి అతని యొక్క కుమారుడు అలీజా, అతని తర్వాత ఆయనను బందీగా మారి సదాశివుని యొక్క, అంటే ఏం చేస్తాడంటే అలీజాను నిజాం అలీ బందీ చేస్తాడంట తిరుగుబాటు చేసినందుకు. అప్పుడు అలీజా సదాశివుడి యొక్క సహాయం కోరుతాడు. మూసారేము ఎవరంటే నిజాం అలీ యొక్క ఫ్రెంచ్ సేనాని. ఎందుకంటే ఈ నిజాం అలీ యూరోపియన్స్ను కూడా తీసుకుంటాడు. నిజాం అలీ ముఖ్యంగా ఈ ఫ్రెంచ్కు చెందినటువంటి, ఫ్రాన్స్కు చెందినటువంటి మూసారేము ద్వారా ఆయన యొక్క సైనికులకు ట్రైనింగ్, శిక్షణ ఇప్పిస్తాడు. కాబట్టి ఈ సదాశివుడికి వ్యతిరేకంగా జరిగే పోరాటంలో ఈ మూసారేము కూడా పాల్గొంటాడు అన్నట్టు. సిద్ది అబ్దుల్లా ఖాన్, చిన్న చిన్న పాత్రలు ఇవన్నీ కూడా. ఆ సదాశివుడు బీదర్ కోటలో ఉన్నప్పుడు ఆ బీదర్ కోటపై దండెత్తి సదాశివుని చేతిలో మరణించిన నిజాం యొక్క సేనాధిపతి సిద్ది అబ్దుల్లా ఖాన్. రాయరాయన్, ఈ రాయరాయన్ ఎవరు అంటే నిజాం అలీ తరపున సదాశివుని వద్దకు వచ్చినటువంటి రాయబారి. అంటే మోసంతో సదాశివుడు బందీ కావడానికి అతన్ని పంపిస్తారన్నట్టు రాయరాయన్ని. అతని మాటలు నమ్మి సదాశివుడు హైదరాబాద్కు వెళ్తున్నప్పుడు ఇతన్ని బందీ చేయడం అనేది జరుగుతుంది. ఇక సిద్ధి బిలాలుడు, ఇక చివరి క్యారెక్టర్ చూస్తే ఇందులో సిద్ధి బిలాలుడు గోల్కొండ కోటలో సదాశివుని పార్వతిని వీళ్ళిద్దరిని బంధించినప్పుడు వీళ్ళిద్దరిని కూడా హత్య చేసింది ఎవరు అంటే సిద్ధి అబ్దుల్లా యొక్క కుమారుడు సిద్ధి బిలాలుడు. కాబట్టి ఇవి ఈ నవలలో ఉన్నటువంటి ప్రధానమైన పాత్రలు నేను ఇక్కడ ఈ వీడియోలో పరిచయం చేశాను. నెక్స్ట్ నుంచి మనము కొన్ని కొన్ని పార్ట్స్గా ఈ మొత్తం నవలను డిస్కస్ చేయబోతున్నాం. Thank you for watching.